Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే క్యారెక్టర్ల గురించి, విలువల గురించి మాట్లాడుతున్నారు. ఈ మధ్య క్యారెక్టర్ ఉండాలి రాజకీయాల్లో, పార్టీలు మారిన వాళ్ళ గురించి ప్రస్తావిస్తూ మొన్న మధ్య కూడా మాట్లాడారు. అంటే తనకేదో క్యారెక్టర్ ఉంది, మిగతా వాళ్ళకి లేనట్టుగా ఆయన ఎస్టాబ్లిష్ చేయాలని చూశారు. యాక్చువల్గా ఈయన క్యారెక్టర్ ఏంటి, ఈయన వ్యక్తిత్వం ఏంటి అనేది ఆయన తల్లి వైఎస్ విజయలక్ష్మి గారే స్వయంగా వెల్లడించారు. జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతిరెడ్డి ఇద్దరు కూడా అసత్య ఆరోపణలు చేస్తున్నారని స్వయంగా ఆవిడ ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. సరస్వతి పవర్ కంపెనీలో షేర్ల విషయంలో ఆ కుటుంబంలో గొడవలు ఉన్నాయి. తనకు తెలియకుండా తన తల్లి విజయలక్ష్మి షేర్లని తన చెల్లి షర్మిలకి బదిలీ చేసింది. కాబట్టి దీన్ని ఆపాలి, మా షేర్లు మాకు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య భారతిరెడ్డి గారు ఎన్సీఎల్టీలో ఫిర్యాదు చేశారు. అయితే దానికి ఇప్పుడు విజయలక్ష్మి గారు కౌంటర్ దాఖలు చేశారు. ఆ కౌంటర్లో ఆవిడేమని మెన్షన్ చేశారంటే, జగన్ ఆయన భార్య భారతి ఇద్దరు కూడా అసత్య ఆరోపణలు చేస్తున్నారు. సరస్వతి పవర్ కంపెనీలో షేర్ల బదిలీ నిబంధనల ప్రకారమే జరిగింది, ఎంఓయు ప్రకారమే జరిగింది. అంతకుముందు ఎంఓయు జరిగింది 2019 ఆగస్టులోనే ఎప్పుడో ఎంఓయు చేసుకున్నారు వీళ్ళు. ఆ ఎంఓయు ప్రకారమే జరిగింది. ఈ ఒప్పందంలో ఎన్సీఎల్టీకి జోక్యం చేసుకునే అవకాశం లేదు. కుటుంబ వివాదాల్లో వాటిని పరిష్కరించే విషయాలు ఇవన్నీ కూడా ట్రిబ్యునల్ పరిధిలోకి రాదు అని చెప్పి విజయలక్ష్మి గారు కౌంటర్ దాఖలు చేశారు. దాంతో పాటుగా ఆవిడ ఏం చెప్పారంటే, తన కుమారుడి వైఖరి కారణంగా తాను వాళ్ళ కోర్టు గదిలో నిలబడాల్సి రావటం అనేది చాలా బాధ కలిగిస్తుంది, తనని కలచివేస్తుందని చెప్పి ఆవిడ పేర్కొన్నారు. కేవలం రాజకీయ కారణాలతోనే జగన్మోహన్ రెడ్డి పిటిషన్ వేశాడు, ఇది ఏమాత్రం చెల్లదు, అసత్యాలతో కూడిన పిటిషన్ ఇది అని ఆవిడ అందులో మెన్షన్ చేశారు. పైగా ఇది చట్టబద్ధంగానే జరిగిందని కూడా ఆవిడ పేర్కొన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డితో షర్మిల గారు రాజకీయంగా విభేదించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్లేట్ ఫిరాయించి ఇప్పుడు దీన్ని వివాదం చేశాడని చెప్పి ఆవిడ మెన్షన్ చేశారు. సో తన కొడుకు వ్యక్తిత్వం ఎలాంటిది, తన కొడుకు వైఖరి ఎలా ఉంటుంది, ఆస్తుల విషయంలో సొంత వాళ్ళని ఎలా మోసం చేశాడు అనే విషయాన్ని ఆవిడ ప్రస్ఫుటంగా ప్రత్యక్షంగా అందరికీ తెలిసేట్టుగా ఆ కౌంటర్లో మెన్షన్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి ఏంటనేది ఆవిడ సొంత తల్లే చెప్తా ఉంది. ఇవాళ ఆయనకు ఆయన నేను చాలా అవతార పురుషుని అన్నట్టుగా మాట్లాడతాడు, వంది మాగదులతో భజన చేయించుకుంటాడు. ప్రజలు ఇప్పటికైనా తెలుసుకోవాలి, సొంత చెల్లి మోసం చేశావు, చీనీది ఒక బతికేనా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంది. సొంత మేనల్లుడు ఆస్తులు లాక్కున్నావు నువ్వు, మేనల్లుడు మేనకోడలకు ద్రోహం చేశావు, చెల్లెలకు ద్రోహం చేశావు, ఆస్తుల కోసం గడ్డి తింటున్నావు అని డైరెక్ట్గా మాట్లాడుతున్నారు షర్మిల గారు. తల్లి కూడా చెప్పేశారు, ఈ క్యారెక్టర్ అంతా అబద్ధాల క్యారెక్టరే, ఏది నిజం కాదని చెప్పి. ఇంత చెప్పాక ఇంకా జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఎక్కడుంది, జగన్మోహన్ రెడ్డికి విలువలు ఎక్కడున్నాయి?
Like, share and subscribe to RajaNeethi Channel.